మాత్రం నన్ను ఒక్క వారం రోజులు 10 రోజులు మీరు నన్ను దయచేసి నన్ను క్షమించి కొద్దిగా ఓపిక పట్టాలి. ఎందుకంటే మనవరాలు హాస్పిటల్ అడ్మిట్ ఉంది. దాదాపుగా 30వ తారీఖు నుంచి ఇప్పటి వరకు కూడా మందులు వాడుతూనే ఉన్నారు. మధ్యలో ఒక 2 రోజులు మాత్రం రిలాక్స్ అయింది, మళ్ళీ అడ్మిట్ అయింది. ఈరోజు మాత్రం తను ఆల్మోస్ట్ 90%, 95% క్లియర్ అయిపోయింది. రేపమాపో డిశ్చార్జ్ చేస్తారనుకుంటా. ఏది ఏమైనా సరే ఈరోజు బాగా ఏడ్చింది. హాస్పిటల్ వాతావరణం వద్దు తాత అనేది అమ్మ తాత మామ కొన్ని మాటలే వస్తాయి. అయినా కూడా తాత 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 వద్దు తాత, ఆ రూమ్లోకి వెళ్తే ఆ డాక్టర్ని చూస్తే చాలా భయపడిపోయింది. ఆ చేతికి ఇంజక్షన్లు పెట్టి అదంతా పెడితే చాలా భయపడిపోయింది. ఈ వాతావరణం చూసి నాకు వీడియోలు కూడా చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి మీకు క్లియర్గా చేస్తాను. ఒక్క 10 రోజుల టైము వ్యూవర్స్ని నేను కోరుకుంటున్నాను, నన్ను మన్నించి ఒక 10 రోజులు టైం ఇస్తే. ఇంకోటి ఏంటంటే వీడియోలు చేయటానికి నాకేం అభ్యంతరం లేదు.